రాముడు, రాముడి కథ అయిన రామాయణం భారతీయ సంస్కృతిలో ఎంతగానో భాగమైపోయింది. మీరు అర్థం చేసుకోవాలి, ఆయన ఆదర్శమూర్తి, దేవుడు కాదు. ఎందుకంటే మనం ఆయన్ని దేవుడనలేదు,
We called him.
మర్యాద పురుషుడన్నాం. పురుషోత్తముడు అంటే మగవాళ్లల్లో అందరికన్నా గొప్పవాడు, ఎందుకంటే అంత ఉన్నతుడు. ఆయన చాలా పరీక్షలు, కష్టాలు ఎదుర్కొన్నాడు. రాజ్యాన్ని కోల్పోయాడు, భార్యకు దూరమయ్యాడు, యుద్ధం చెయ్యాల్సొచ్చింది, తిరిగొచ్చాడు, మళ్లీ భార్యకు దూరమయ్యాడు, పిల్లలకు దూరమయ్యాడు, దాదాపు తన పిల్లల్ని చంపే పరిస్థితి వచ్చింది. ఇలా ఎన్నో విపత్తులు. వీటన్నింటినీ ఆయన ప్రశాంతంగా, పరమానందంగా దాటాడు. బాధ ఉంది, అయినా పరమానందంగానే. ఆయన ఎప్పుడూ ఆ బాధను తను చేసే ఏ పనిలోనూ నిర్ణయాలు తీసుకోవడానికి అనుమతించలేదు. ఇలాంటి మనిషిని అనుసరించాలి. అలాగే ఆయన మనిషి అనేది చాలా ముఖ్యం. ఎవరూ ఎప్పుడూ దేవుణ్ణి అనుసరించాలని ప్రయత్నించరు. మనిషి అంటే ఆయన నిజంగా అద్భుతంగా జీవిస్తుంటే సహజంగానే ప్రతి ఒక్కరిలో ఆకాంక్ష పుడుతుంది, నేను ఇలా ఎందుకుండకూడదు అని.